2025 చాంపియన్స్ ట్రోఫీ షెడ్యూల్ విడుదల చేయబడింది. ఫిబ్రవరి నెల నుంచి ఈ యొక్క మ్యాచ్లు ప్రారంభమవుతున్నవి. తేదీ, మ్యాచ్ వేదికల వివరాలు. 19వ తేదీ పాకిస్తాన్ న్యూజిలాండ్, వేదిక కరాచీ. 20వ తేదీ బంగ్లాదేశ్ ఇండియా, వేదిక దుబాయ్. 21వ తేదీ ఆఫ్ఘనిస్తాన్ దక్షిణాఫ్రికా, వేదిక కరాచీ. 22వ తేదీ ఆస్ట్రేలియా ఇంగ్లాండ్, వేదిక లాహోర్. 23వ తేదీ పాకిస్తాన్ ఇండియా, వేదిక దుబాయ్. 24వ తేదీ బంగ్లాదేశ్ న్యూజిలాండ్, వేదిక రావల్పిండి. 25వ తేదీ ఆస్ట్రేలియా దక్షిణాఫ్రికా, వేదిక రావల్పిండి. 26 ఆఫ్ఘనిస్తాన్ ఇంగ్లాండ్, వేదిక లాహోర్. 27వ తేదీ పాకిస్తాన్ బంగ్లాదేశ్, వేదిక రావల్పిండి. 28వ తేదీ ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియా, వేదిక లాహోర్. మార్చి నెల 1వ తేదీ దక్షిణాఫ్రికా ఇంగ్లాండ్ కరాచీలో. 2వ తేదీ న్యూజిలాండ్ ఇండియా, వేదిక దుబాయ్. 4వ తేదీ తొలి సెమీఫైనల్ దుబాయ్లో. 5వ తేదీ రెండవ సెమీఫైనల్ లాహోర్లో. 9వ తేదీ ఫైనల్ లాహోర్లో. భారత్ ఫైనల్ చేరితే తుదిపోరుకు దుబాయ్ ఆతిథ్యం ఇస్తుంది. సమాచారం నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.